గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని డేవిస్పేట గ్రామ పంచాయతీ కార్యదర్శి లెనిన్ తెలిపారు. ఈ సందర్భంగా పలువురు ప్రజలు పలు సమస్యలపై విన్నవించారు.
నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీలో గ్రామ సభ జరిగింది. గ్రామ సర్పంచ్ మేనాటి ప్రభావతి, ఉప సర్పంచ్ తన్నీరు మధుబాబు ఆధ్వర్యంలో జరిగిన గ్రామ సభకు ప్రత్యేక అధికారిగా హార్టికల్చర్ అధికారిని పాల్గొన్నారు. అనంతరం పంచాయతీ కార్యదర్శి తీర్మానం ప్రస్తావించడంతో పలువురు ప్రజలు పలు సమస్యలపై విన్నవించారు. ఉపాధి హామీ పథకంను ప్రజలందరూ పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
గారి ఆదేశాల మేరకు మేరకు మూడు వేల మూడు వందల గ్రామాల్లో మనం గ్రామ సభలు నిర్వహించడం జరుగు జరుగుతున్నది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద కూలీలు వాళ్ళ హక్కులు, వాళ్ళ పనులు, ఒక గ్రామానికి సంబంధించి వాళ్ళకి ఏవేవి వర్క్స్ అవసరమైందో అవసరం అవుతాయో అవన్నీ అధికారుల దృష్టికి తీసుకెళ్లి వాటన్నిటిని కంప్లీట్ చేసుకోవాల్సి కంప్లీట్ చేసుకోవడానికి మనము ఈ గ్రామ సభను నిర్వహించడం జరుగుతున్నది. ఇందులో భాగంగా మనకి ఫోర్ మెయిన్ అజెండాస్ చెప్పారు. అందులో ఫస్ట్ వచ్చి వ్యక్తిగత పనులు, అంటే ఏదైనా ఒక వ్యక్తికి కావాల్సిన మినిమం సదుపాయాలు లేని వాళ్ళకు కూడా సదుపాయాలు కల్పిస్తారు. అందులో ఎగ్జాంపుల్కి చూసుకుంటే మనకి టాయిలెట్స్, ఇంటికి నీటి కుళాయి, అలానే విద్యుత్ సౌకర్యం. ఇలా.